అలాగే శృంగారం చాలా చక్కగా పండింది. అంటే నేను ప్రతి సన్నివేశాన్ని గుర్తుపట్టగలిగానని స్పష్టంగా అందరూ అందరూ గుర్తుపట్టగలరు. హాస్యం, ఆయన వస్తూ ఇంత పొట్టతోటే ఇంతమందిని చంపావా నువ్వు అంటూ మొదలైన హాస్యం అత్యంత భీకరమైన సంగ్రామంలో కొడుకుతో హేళనగా అనగనగా చేపల కథ చెప్పించడం అనేది అది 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 భీభత్స భయానకమైన మధ్యలో ఒక హాస్యరసం పండిస్తుంటే వాడికి మండిపోతుంటుంది. అంటే వేళాకోళం చేసిన వాడు శాతకర్ణి అని ఊగిపోతుంటాడు అతను పైనుంచి.
షారాట నాపన,
ఏంటంటే ఇది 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 పిల్లాట కాదంటాడు.
ఇది
కానీ అక్కడ అది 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 అలాగా శృంగార హాస్య కరుణ.
షారాట నాపనతో
కూతు కొడుకుని నీకేం హక్కు ఉంది నా కొడుకుని పంపించడానికంటే నా రక్తం అంటాడు. నీ రక్తం నీ దగ్గర ఉన్నంత వరకే, నాలో ప్రవేశించే గర్భం దాల్చాక నీకేం హక్కు లేదు అన్నప్పుడు దానికి అతను అరుస్తున్నాడే కానీ లోపల దుఃఖం కుంగి సముద్రం అవుతోంది. అందుకనే భావి భారత సామ్రాట్ని చంపుకుంటానా అన్నప్పుడు థియేటర్ అంతా దదరిల్లిపోయింది. అది అది కరుణ. అలాంటి కరుణ అంటే తెలియకుండా ఇన్హరెంట్గా ప్రతి రసం యకైహ బీభత్స భయానక శాంత ఆ శాంతం అన్నప్పుడు ఆ బౌద్ధ భిక్షువులందరినీ వెళ్ళిపోండి, ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా శాంతిగానే ఉంటుంది నా దేశం. ఇది నేను కంకణం కట్టుకున్నా, కంకణాబద్ధుణ్ణయ్యా.
మీరు అది డైలాగ్ అద్భుతంగా రాశారు ఇక్కడ.
ప్రతి ప్రతి ఒక్క ఒక డైలాగ్
నేనేమో ఆ చీకటిని చంపి సాధిస్తాను ఆ డైలాగ్.
అది అలాగా అలాగా ఒక సినిమాలో అలాగే అమ్మాయికైనా సరే, శ్రేయకైనా సరే, అప్ప అప్పు నేను అనుకున్నా శ్రేయ నువ్వు నీకు బహుశా జాతీయ స్థాయిలో అవార్డు వస్తుందమ్మా ఈ సినిమాకి.
అబ్బో మీది మీ గమ్యం ఒకటే, దారులు వేరు.
ఎందుకంటే ఎంత ఈక్వల్గా నటి ఎన్ని ఎంత ఎన్నిసార్లు ఎన్ని చేంజెస్ ఒక ఆర్టిస్ట్కి ఒక సినిమాలో లభించడం అనేది అది సామాన్యమైన అదృష్టం కాదు బాలకృష్ణ గారు. నిజంగా ఇవాళ యావత్ భారతదేశం యావత్ అన్ని ఎక్కడ ఉన్న తెలుగు జాతి ప్రజలైనా పరిపూర్ణంగా పయనించి నాన్నగారు కూడా మిమ్మల్ని పరిపూర్ణంగా ఆశీర్వదించబట్టి ఇంత అదృష్టం మనందరికీ కలిగింది. ఎందుకంటే ఈ పుష్పగుచ్చంలో మేము ఒక చిన్న రేకు అంతే. దేవదత్తులో నిజానికి కృష్ణ వచ్చి నాకు వేషం చెప్పినప్పుడు Krish ఫోన్ చేసి, సార్ మీరు వేషం చేయాలంటే నేను ఎక్కడ రావను ఆఫీస్ కంటే, లేదు లేదు నేను వస్తానన్నాడు. ఎందుకంటే నేను వచ్చానంటే లేదు లేదు నేనే రావాలి గురువు గారు అన్నాడు. వచ్చాడు. వచ్చి సినిమా మొత్తం చెప్తే ఎవడేమన్నా ఏమనుకుంటాడు, వేషం ఇంతేనాది. కానీ అది యాంకర్ అంటారు, ఆరంభంలో లేపడానికి ఉపయోగపడే ఒక పాత్ర.
లేపడం నర
తెలుగు సింహం ఏ మనగాడు అనిపించడం నిజంగా I imitated director, that's all.
తర్వాత Narasimha అవతారంలో
ఎందుకంటే అదన్నీ అంటే ఏహని నేను అని మామూలుగా ఆర్టిస్ట్ అయితే అనేవాడిని కాదు. అతను నాకు ఇది కావాలి, తెలుగు సింహం తర్వాత గ్యాప్ ఇచ్చి ఏ అనిపించాడే. ఆ ఏలో నాకు ఎంత ముచ్చటేసిందంటే ఆ క్యారెక్టర్ని అలా అలా లేపడానికి అది ఉప పైగా చేసిన ఒక రోజు రెండు రోజులు, అది ఎన్నో ఆరు ఏడు క్లోజులు వే క్లోజప్లు వేయడం వల్ల ఆ క్యారెక్టర్కి అంత ఇంపార్టెన్స్ వచ్చింది తప్ప నిజానికి అది అంత పెద్ద వేషమేం కాదు దేవదత్తుడు. బట్ పక్క పాత్రని ఉపయోగ అంటే హీరోని లేపడానికి ఉపయోగించబడ్డ పాత్ర కాబట్టి బాలకృష్ణ గారికి అంత ముచ్చట.
సార్ సార్